నమస్తేనండి, నేను మీ Ragachandraని. బాగున్నారా? ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకందరికీ చాలా కావాల్సినది ఒకటి ఉంటుంది. చిన్నపిల్లలు బాగా బెడ్ మీద వంటులు పోతుంటారు, నీళ్లు దొల్లిచ్చేస్తుంటారు. అవన్నీటికి ఒక సొల్యూషన్ అన్నమాట. ఇంతకుముందు ఒకటి తీసి వేసినాను నేను, అది కుదరలే, బాగలేదు. నిన్న ఫ్లిప్కార్ట్లో ఒకటి తెచ్చినాను, అది తీసి పరుపు మీద వేసుకొని చూసినాను, అది చాలా బాగుంది. మీకు వీలుంటే అలా చేసుకోండి. చూపిస్తాను చూడండి. ఇట్లా పరుపు మీద వేసేది అది క్లాత్. మీకు చూపిస్తాను చూడండి. కావాల్సిన వాళ్ళు తెచ్చుకోండి, కానీ చాలా ఉపయోగం ఉందండి. దానివల్ల పరుపులు పాడు కావన్నమాట. అది వేసుకోవడం వల్ల పరుపులు పాడు కావు, మంచిగా ఉంటాయి. ఓకేనా? చూపిస్తాను చూడండి. అది తీసే చూడండి, పరుపు ఎంత పాడైపోయిందో కదా. పిల్లలు చూడండి, గోడలు కూడా చూడండి. చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి గోడలు చూడండి. మా వాడు డ్రాయింగులు, మళ్ళీ వాటిని ఏమి రాని అరిస్తే శుభ్రంగా మళ్ళీ బ్రష్ వేసి సర్ఫ్ వేసి రుద్దడాలు, అది అలికి అలికి అట్ట అయిపోయింది. ఇంకా మళ్ళీ రంగు పూపించుకోవాల్సిందే. ఈ గోడలు చూడండి ఎట్లుందో, ఈ గోడలు చూడండి. నువ్వు ఏమి రాని గట్టిగా అరిస్తే నాన్ని ఇంకా చెయ్యను అంటాడు. మనం లేనప్పుడు అదో డ్రాయింగులు గీకేసినాడు చూడమ్మా. అది ఎన్నిసార్లు రుద్దేది, ఇంకా గోడలు వెలవెలబోతాయి, వాటికి ఇంకా సున్నం కొట్టుకోవాలి. ఇంకా వాళ్ళకి నాలెడ్జ్ రాలా, చిన్న పిల్లకాయలు కదా. థర్డ్ ఇయర్ పోయి ఫోర్త్ వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు కొంచెం అరిస్తే స్కూల్కి పోతున్నారు కదా. అదిగోండి, ఈ పరుపు చూడండి ఎంత గలీజ్ చేసేసినారు. దీనిపైన ఎన్ని పట్టలు వేసింటానో నేను. ఇంకా ఇది కాకూడదు, గలీజ్ కాకూడదు అనేసి ఫ్లిప్కార్ట్లో తీసుకొని ఒకటి కొన్నానండి. దీనిపైన చూడండి, ఇది 300 అని ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకొచ్చినాము. అబ్బా, ఇది మోక బాగుందండి. ఇది క్లాత్ కూడా బాగుంది. ప్లాస్టిక్, వాటర్ పడినా పాడు కాదు. ఇంక ఇది తీసుకొచ్చా, ఇంకేం చేయాలి? ఈ పిల్లలు ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు ఇలా చేసుకోకపోతే గోడలు పాడే. ఇంకా గోడలు కూడా ప్రత్యామ్నాయం చూడాలి ఇంకా నేను. ఈ క్లాత్ ఇది ప్లాస్టిక్ కూడా కాదండి, బాగుంది క్లాత్, మెత్తగా ఉంది, చిరాకుగా ఉండదు. వేరే సాగుతుంది, బాగుంది. ఈ మూలలంతా ఇలా ఎలాస్టిక్ ఇచ్చేసారు. ఈ ఎలాస్టిక్ వేసుకోవచ్చు మనము. ఇప్పుడు కనపడుతుంది ఎలాస్టిక్స్ ఇట్లా మూలలు ఇచ్చారనమాట. మనం పరుపు మీద వేసుకున్నా అంటే పక్కకు కదలకుండా బాగుంటుంది అన్నమాట. అట్లా ఎక్కువ మాట నేను ఇట్లా పెట్టుకుంటా.
నీట్గా వేసేసుకొని ఆ మూలలో ఈ మూలలో కలిపేసుకునేది. ఈ మూల మూల అతికిచ్చేటప్పుడు అది ఈ మూల. ఇంక ఈ వారకు వచ్చి ఇది ఈడ కూడా అతికిచ్చి. ఇలా. ఆ వారకు అతికిచ్చేసావా? ఈడ లైట్ అట్లా లాగేసా. చూడండి, డిజైన్ లాగా ఉంది కదా ఇది. అలాగే పరుపుకి దుప్పటిలాగా ఉంది, కదలదు దీని మీద వేసుకుంటే. ఇంతకు మీద రబ్బర్ షీట్ తెచ్చుకున్నాము. అది నీళ్ళు పోయి ఒక చెప్తాను, నీళ్ళు పోసే. చూడండి, కదల్లా. క్లాత్ ఎత్తుకొని తుడిచే. అంతే. ఎత్తి చూపి, ఎత్తి చూపి, ఇక్కడ కింద కింద చూపి. దీని దుప్పటెత్తు. చూడండి, కిందికి దిగలేదు చూడండి. ఇదంతా ఆ చివరికి పోయింది వాటర్.
బాబాయ్.
తుడిచే, తుడిచి తుడిచేసే. అక్కడ ఆ లాస్ట్కి పోయింది కదా.
1 మినిట్.
చూడండి, ఇదంతా తుడిచేస్తే క్లీన్గా పోయింది, ఇబ్బంది వల్ల. ఆరిపోయింది కదా, నీట్గా ఆరిపోయిందండి. ఇంతకుముందు ఒకటి తెచ్చుకున్నాను, అది సరిపోలే, కదిలిపోతుంది. దీనికి ప్లాస్టర్ ఉంది, కదలకుండా కూర్చుంటుంది, బాగుంది, ఇబ్బంది లేకుండా. చూడండి, ఇది పరుపుకి కింది వరకు వచ్చింది, కొలత కూడా నీట్గా వచ్చేసింది. కింద అట్లా తడిపి కింది వరకు వచ్చింది. దుప్పటి కూడా చూడండి, వేసినామంటే బాగుంటుంది. పిల్లలున్న ఇంట్లో తప్పవండి ఇలాంటివన్నీ. వాళ్ళు ఆడతారు, ఎగురుతుంటారు, వాటర్ పోసేస్తుంటారు ఆటల్లో పడేసి. రాత్రిపూట ఎంత డైపర్లు వేసినా ఎప్పుడో ఒకసారి పాస పోస్తుంటారు, లీక్ అయిపోతుంటుంది, పరుపులు కూడా పాడైపోతాయి. ఒకప్పుడు దూదితో నేసిన పరుపులు ఉండేటివి, అవి చక్కగా ఒకవేళ తడిచిపోయినా బయట మంచం వేసో లేదంటే మిద్ది పైన ఎత్తుకొని పోయి ఎండేసుకుంటాంటిమి. ఈ పరుపులు బయట సాగబీకి తీసుకొని పోయి ఎండేసేంత పరిస్థితి కాదు ఇవి. చాలా బరువు, పైకి తీసుకొని పోలేము, బయట ఎండేయలేము.
ఇప్పుడు ఎక్కడ చుట్టూ ఇంటి చుట్టూ ఖాళీ జాగాలు ఏడుండాయండి? అప్పట్లాగా పోతే పైకి ఎత్తుకొని పోవాలి మిద్ది పైకి, కష్టము. అందుకని ఇలాంటి పట్టలు వేసేసి దుప్పట్లు వేసినామంటే నీట్గా ఉంటుంది. ప్లస్ నీళ్లు పడినా పిల్లలు ఖరాబు చేసినా నీళ్లు కిందికి దిగవు, పరుపు ఖరాబు కాదండి. మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలాంటివి తెచ్చి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు 2-3 పట్టలు తెచ్చేసిన అది కదులుతాయి. దీనికి చుట్టూ ఎలాస్టిక్ ఉండి కదలకుండా బాగుందండి. ఇంకా మా పాప కూర్చొని ఎగిరి దూకి చూస్తూ ఉంది. మీకు నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఓకే, ఉంటానండి.